నమస్తే, welcome to Bell T V, voice of voiceless. తెలంగాణలో ప్రధానంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రధాన అంశం సామాజిక రాజకీయ అంశాలు పూర్తి కూడా ఎస్సీ వర్గీకరణ, మరోవైపు బీసీ కులగణన, ఈ రెండింటిపైనే దాదాపు రాజకీయాలు ఇటు సామాజిక పరంగా కూడా ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పై అనేకమైనటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇటు రిజర్వేషన్లోనూ ఇటు బీసీ కులగణన కూడా సక్రమంగా జరగలేదు అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. వీటిపై మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీకి చెందిన మహిళా విభాగం నల్గొండ జిల్లా అధ్యక్షురాలు గోపగాని మాధవి మనతో పాటు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి అసలు బీసీ కులగణన ఎటు వెళ్తుంది, అనేకమైనటువంటి కాంగ్రెస్ నేతల పైన విమర్శలు ఎందుకు వస్తూ ఉన్నాయి, వాస్తవానికి వారి కులగణనలో జరిగినటువంటి తప్పులు ఏంటో ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం చెప్పండి మేడం.
ముందుగా బెల్ టీవీకి శుభాకాంక్షలు కృషి చేస్తున్నందుకు, అంటే దీన్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తున్నందుకు మీకు ముందుగా కృతజ్ఞతలు.
Thank you
సో అందరికీ నమస్కారం, ప్రేక్షకులందరికీ.
చెప్పండి మేడం. కులగణన ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకుంది. వీటి వల్లకే దాదాపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిలుపుదల చేసి కూడా బీసీ రిజర్వేషన్లు ప్రకటించిన తర్వాతనే స్థానిక ఎన్నికలు కూడా నిర్వహిస్తామని కూడా ప్రభుత్వం ప్రకటించి సీఎం అంతా కృతనిశ్చయంతో చేసినటువంటి కులగణన పూర్తిగా తప్పులు తడకగా ఉంది. ఎక్కడ కూడా ఈ కులగణన అనేది సక్రమంగా చేయలేదు అనే అభిప్రాయం బలంగా వినిపిస్తుంది. అందులో కాంగ్రెస్ నేతలే తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు. అందులో తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న దాన్ని పేపర్లో చించివేయడం జరిగింది. అంటే దీన్ని ఏ విధంగా చూడాలి? అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుగానే తప్పుడు లెక్కలే చూపించింది అనుకోవచ్చా?
లేదు అండి, లేదు. ఇప్పుడు మీరే చెప్పిండ్రు దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు.
అవును.
మును ఎలక్షన్లు కూడా ఆపేసి, ఏది మనకు ఇప్పుడు రేపు వచ్చే సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు ఇవన్నీ ఆపేసి మరి బీసీ రిజర్వేషన్ తీసుకురావాలి, తీసుకొచ్చిన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలంటే ఉన్న చిత్తశుద్ధి ఏందో కాంగ్రెస్కున్న దాని మీద ఉన్నటువంటి అవగాహన ఏందో మనకు అర్థమైపోతుంది. అంటే తప్పకుండా బీసీలకు న్యాయం జరగాలి, రేపు జరగబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనే ఒక కృత నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు పనిచేస్తూ ఉంది.
ఓకే
సో దానికోసమనే ఈ బీసీ కులగణన జనగణన చేయడం జరిగింది. సరే, మరి ఇప్పుడు దేన్ని బేస్ చేసుకొని ఇవన్నీ తప్పుల తడకలు అంటున్నాయంటే, కొంతవరకు ఆల్రెడీ గవర్నమెంట్ కూడా ఏం చెప్పిందంటే త్రీ పర్సెంట్ తక్కువ ఉంది, మేము అంటే లాక్ చేసి ఉండొచ్చు, డోర్ లాక్స్, లేకపోతే ఇంకెక్కడెక్కడ కొన్ని కొన్ని పరిసరాలు వెళ్ళకపోయి ఉండొచ్చు, ఈ చేసే వాళ్ళు కొంత ఏమైనా మిస్టేక్స్ జరుగుండొచ్చు. చిన్న కార్యక్రమం తీసుకున్నప్పుడు ఎంతో కొంత మిస్టేక్ జరుగుతుంది. ఇన్ని కోట్ల మంది జనాభా చేస్తున్నాం కాబట్టి ఎక్కడో కొంత తప్పు జరిగింది, మేము సరి చేసుకుంటున్నాము. ఆ టెన్ పర్సెంట్ని ఇప్పుడు మళ్ళీ ఆ త్రీ పర్సెంట్ని ఇప్పుడు మేము సరి చేసుకుంటున్నాం అంటున్నారు.
ఓకే
కానీ అసలు ఇది ఎంత ప్రతిష్టాత్మకంగా అంటే ఎవరూ చేయలేనటువంటి సాహసం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది.
ఓకే
ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తామన్నటువంటి దాన్ని ఈరోజు ముందుకు తీసుకెళ్తా ఉంది. బీసీలు ఇప్పుడు తెలంగాణలో బీసీలు ఫిఫ్టీ పర్సెంట్కి ఎబో ఉన్నారు.
ఉమ్.
సో దానికి తగ్గట్టుగా రాజకీయ ప్రాతినిధ్యం కానీ విద్యా ఉద్యోగ అవకాశాలు కానీ సరి అయిన ప్రాధాన్యత పొందటం లేదు. ఎక్కడ గ్రూప్ వన్లో కావచ్చు, ఈరోజు గ్రూ గ్రూప్స్లో ఎక్కడైనా పారిశ్రామికవేత్తలు కావచ్చు. సో ఇట్లా హై క్యాడర్ ఎక్కడ కూడా బీసీలకు సరి అయిన ప్రాధాన్యత లేదు. బీసీలలోనే ఎక్కువగా బిలో పావర్టీ, పేదరికంలో ఉన్నారు అనే గణన ఇవన్నీ కూడా చూసిన తర్వాత బీసీలో ఉన్నటువంటి కులాలు కొన్ని వెనుకబడినవి ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే ప్రమాణం చేసిండ్రో బీసీ గణన చేస్తాము మేము తప్పకుండా అన్నారు.
అనేక అనేక కులాలు కూడా పేదరికంలో ఉన్నాయి. అవును, అవును.
ఈ రోజు బీసీ గణన చేయడం జరిగింది. సరే, చిన్న చిన్న తప్పులు జరిగితే జరిగి ఉండొచ్చు, దాన్ని సరి చేసుకునే ప్రయత్నం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తోంది. ఈరోజు మళ్ళీ జనగణన జనగణన చేపట్టింది, ఆ చేసింది.
మళ్ళీ కూడా రీ ఇచ్చినట్టుంది, ఆప్షన్ ఇచ్చినట్టుంది.
మేము దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. రాబోయే కాలంలో బీసీల తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ ఉందో రాజకీయ నేపథ్యం పెరిగితే బీసీలు అభివృద్ధి చెందుతారనే నమ్మకంతో రాహుల్ గాంధీ గారు పిలుపునిచ్చారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. దానికి మేము చాలా కృతజ్ఞతలు బీసీలుగా ఉండి thank you చెప్పుకుంటున్నాం.
ఓకే, బీసీ కులగణన సరే, చిన్న చిన్న తప్పులు జర ఆ తప్పులు జరగడానికి బీసీలకు వ్యతిరేకంగా ఇదంతా జరగడానికి ప్రధాన కారణం మీ నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత అయినటువంటి కుందూరు జానారెడ్డి అనేది విమర్శ బాగా వినిపిస్తా ఉంది. తీన్మార్ మల్లన్న అదే ప్రధాన ఎజెండాగా ముందుకు తీసుకెళ్తున్నారు. బీసీలకు ఒక ద్రోహి జానారెడ్డి, బీసీలకు ఇంత అన్యాయం జరగడానికి లెక్కల్లో తప్పులు తడక కావడానికి కూడా ప్రధాన కారణం జానారెడ్డి అంటున్నారు. అది నిజమేనా?
లేదండి, అది ఎంతవరకు కరెక్ట్ కాదు, కొంచెం నేను నేను యాక్సెప్ట్ చేస్తలేను దాన్ని.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు బీసీ జనగణన దేన్ని బేస్ చేసుకోనంటే ఏదైతే కేసీఆర్ గారు పద్నాలుగు తర్వాత ఒకటి సకల జన సర్వే అని చేసిండు.
ఉమ్.
సో దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఈ గణన తప్పు అని కొంతమంది వాదన. సో నేనేమంటున్నా అంటే అసలు అది లీగాలిటీ లేనేది, అది ఎక్కడ కూడా అఫీషియల్ వెబ్సైట్లో ఎక్కడ కూడా పెట్టి లేదు.
ఉమ్.
అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు నిజ నిర్ధారణ లేదు.
ఓకే.
సో ఇందులో కూడా తప్పులు జరిగినాయని పార్టీ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసిండ్రు, మళ్ళీ జనగణన చేపట్టిండ్రు. సో దాంతో ఇది తప్పులా రైటా అనేది తేలిపోతుంది మనకి.
ఉమ్.
ఇంకొకటి జానారెడ్డి గారి మీద ఇదైతే నేను యాక్సెప్ట్ చేయలేను, ఎందుకంటే నేను ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన బీసీనే కానీ యాక్చువల్గా ఏంటంటే ఆయనను లంబాడాసు బియా అని పిలుస్తారు, అంటే మావాడు అనేది ఒకటి, లంబాడాస్ కూడా అలాగే పిలుస్తారు సో అని కూడా పిలుస్తారు.
ఉమ్. ఓకే. ఓకే. అదో జానా నాయక్ అనేది కూడా. ఉమ్.
సో మాకు వచ్చేంత వరకు బీసీలకు కూడా మంచి ప్రాధాన్యతలు ఇచ్చిండ్రు. ఇంతకు ముందు చాలాసార్లు జ జనరల్ కేటగిరీలో ఉన్న సీటును కూడా ఎస్టీలకు కానీ బీసీలకు కానీ అట్లా కేటాయించడం జరిగింది.
ఓకే.
కాబట్టి నేను కంప్లీట్గా ఒక వర్గాన్ని ఇట్లా బేస్ చేయడం అనేది నేనైతే యాక్సెప్ట్ చేయలేను. ఎందుకంటే జానారెడ్డి గారికి చాలా సన్నిహితంగా ఉన్న వ్యక్తిగా నేను చాలా అప్రిషియేట్ చేస్తూ ఉంటాం.
ఉమ్.
ఏ విషయంలోనైనా కూడా బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు అనే ఎలాంటి సో ఈ రోజు నేను
ఎవరు మీకు కూడా ఎటువంటి పదవి రాలేదు కదా మేడం, మీరు చాలా దగ్గరగా ఉండరు, ఒక జిల్లా అధ్యక్షురాలుగా మీరు చేస్తా ఉన్నారు.
సో ఈ రోజు నేను ఇక్కడ ఉన్నానంటే కూడా జానారెడ్డి గారి చలవే అని నేనైతే హండ్రెడ్ percent accept చేస్తాను.
Okay okay
ఎందుకంటే మేము ఎంపీపీగా చేసిన రోజు కూడా అది ఇద్దరికి బీసీలకు ఇచ్చిండు, president బీసీకే, vice president కూడా కాదు అని చాలా మంది అన్నారు.
okay vice okay
రెండు ఒకే సామాజిక వర్గానికి ఎట్లా ఇస్తారు అన్నా కూడా నేను అనుకున్నాను బీసీలకు ఇవ్వాలని ఇస్తానని చెప్పేసి అట్లా ఆ రోజు కూడా ఆయన ముందుండి మమ్మల్ని నడిపించిండు కాబట్టి నేను కంప్లీట్గా ఆయనను ఇట్లా చేసిండు అని అనడం అయితే నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను.
okay
సరే, బీసీ వాదన తప్పు అంటే బీసీ వాదన తప్పని నేనేం అనటం లేదు. బీసీలకు మంచి అవకాశాలు రావాలి, తప్పకుండా బీసీలు కూడా మున్ముందుకు వెళ్ళాలి, రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా వెళ్ళాలి. మేము కూడా దానికోసం కొట్లాడుతూనే ఉన్నాము. బీసీలకు కూడా సరైన ప్రాధాన్యత ఇప్పుడు ఎమ్మెల్యే సీట్లు రేపు వచ్చేటువంటి ఎలక్షన్లలో స్థానిక సంస్థలు కావచ్చు, ఫర్దర్గా వచ్చే ఏ ఎలక్షన్లలో అయినా బీసీ కూడా మంచి ప్రాధాన్యత కావాలని మేము కోరుకుంటున్నాము. కానీ ఒక్కటే ఏంటంటే జానారెడ్డి గారిని మొత్తం ఆయన మీద అనడం అయితే కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పటి వరకు ఏడు సార్లు గెలిచినటువంటి చరిత్ర కలిగినటువంటి జానారెడ్డిని నాలుగు సార్లు కూడా బీసీలో ఓడగొట్టడం జరిగింది. మరి అదే కక్ష పెట్టుకొని బీసీల మీద కక్షపూరితమైనటువంటి తీర్మానాలు అన్నట్టు ఆ కక్షపూరితమైనటువంటి ఏమైనా కుట్ర చేస్తున్నాడు అనడానికి అవకాశం?
కాదండి, బీసీలే ఓడగొట్టిరంటే ఉన్నదే బీసీలు, గెలిపించిన బీసీలే ఓడగొట్టిన బీసీలు అంటే ఇప్పుడు ఎక్కడైనా కూడా not only in Sagar, Nagarjuna Sagar లో ఒకటని కాదు, ఎక్కడ పోయినా నువ్వు ఏ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఉన్నటువంటి నూట ఈ కాన్స్టిట్యున్సీలు అన్నిట్లలో కూడా బీసీ జనాభా ఎక్కువ ఉన్నప్పుడు గెలుపు ఓటములు నిర్ణయించేది కూడా బీసీలే కదా.
ఓకే ఓకే బీసీ జనాభా ఎక్కువ ఓకే
ఇప్పుడు కచ్చగట్టి జానారెడ్డి గారిని ఓడించడం అంటే గెలిపించినప్పుడు మరి ఎనిమిది సార్లలో చాలా సార్లు గెలిపించారు
ఓడించారని ఈయన కక్ష కట్టి బీసీలకు ఈ విధంగా కులగణనలో.
లేదు, అట్లా ఏం లేదు, గెలిపించింది కూడా మరి బీసీలే కదా.
ఓకే
అట్లా ఆ రకంగా మీరన్న క్వశ్చన్ ప్రకారం అయినా బీసీలే గెలిపించారు అట్లయినా కూడా.
ఓకే ఓకే
సో దీన్ని ఏ రకంగా కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. బీసీలు ఓడించి ఆయన ఖర్చు పెట్టుకొని చేయాల్సినంత అవసరం లేదు.
మరి తీన్మార్ మల్లన్న ఎందుకు అంటున్నట్టు?
ఇంకా ఆయనకున్న అవగాహన నాకైతే లేదు. సో మరి ఏ దేన్ని బేస్ చేసుకొని మల్లన్న గారు అన్నారు కానీ నాకైతే తెలియదు. కానీ నేను అనేది ఏంటంటే జానారెడ్డి గారు అయితే మామూలుగా బ్యాక్వర్డ్ క్లాసెస్ అని కూడా చూడకుండా ఎవరికి ప్రియారిటీ వర్క్ని బట్టి అట్లా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే పోతే రాష్ట్ర వ్యాప్తంగా చూసినా కానీ మీ చలకుర్తి నాగార్జున సాగర్ నియోజకవర్గంలోనే కాన్సెప్ట్ ఎక్కువ ఉంటుంది. బీసీలు దాదాపుగా కొన్ని తరాలుగా ఎక్కడా లేనటువంటి వాదం అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రానున్నటువంటి ఎన్నికల్లో మరి స్థానిక ఎన్నికల్లో బీసీలకు ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇస్తారు. ఇప్పుడు ఎక్కడ రిజర్వేషన్ అయినా కాకపోయినా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. మాకు ఇక్కడైతే దాదాపుగా ఎప్పుడైనా ప్రాధాన్యత ఉంటానే ఉంది. సో రేపు వచ్చేటువంటి స్థానిక ఎన్నికల్లో ఇక్కడ ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించిన తర్వాత నైన్త్ షెడ్యూల్లో పెట్టి తమిళనాడు లాగా మనం అవకాశం ఉంటుంది తీసుకోవడానికి.
ఓకే
సో అట్లా కనుక తీసుకుంటేనేమో ఫార్టీ టూ పర్సెంట్ వస్తుంది. అదర్వైజ్ లేకపోతే మాత్రం కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చెప్తున్నారు. ఇక్కడ కూడా మాకు బీసీలకు మంచి అవకాశమే లభిస్తుంది అనుకుంటున్నాం. మేము కూడా ఖచ్చితంగా నాగార్జున సాగర్ నుంచి బీసీలకు మంచి ప్రాధాన్యత ఇస్తారని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు పూర్తిగా జానారెడ్డి అనుచరులు అంటే మొత్తం ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారనే విమర్శ బలంగా ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో ప్రధాన అనుచరులు కూడా ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన జానారెడ్డి నియోజకవర్గంలో పూర్తిగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారే జానారెడ్డి తర్వాత నాయకత్వాన్ని వహిస్తున్నారు అనే అభిప్రాయం బలంగా ఉంది.
సో అదే మరి దాన్ని నేను ఖండిస్తున్నాండి. ఉన్నటువంటి అన్ని మండలాలలో కూడా ఇప్పుడు మండల్ పార్టీ ప్రెసిడెంట్స్ నుంచి మొన్న మార్కెట్ కమిటీ చైర్మన్స్ ఇచ్చారు. సో అన్నిటి దగ్గర కూడా బీసీలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది.
ఓకే
సో మండల్ పార్టీ ప్రెసిడెంట్లను కూడా, బ్లాక్ ప్రెసిడెంట్లను వాళ్ళు రెడ్డీస్ కాకుండా మామూలుగా లంబాడాస్కి ఇచ్చారు, తర్వాత బీసీలకు ఇచ్చారు.
ఓకే
సో ఇట్లా చూస్తే ఒక్కొక్క మండలాన్ని బట్టి ఒక్కొక్కరికి అన్ని వర్గాలని సమన్యాయం చేసినట్టు నేనైతే ఫీల్ అవుతున్నాను. అంటే చూసిన దాన్ని బట్టి కూడా ప్రతి దగ్గర కూడా ప్రతి మండలంలో కూడా అన్ని కులాల వారికి తగిన ప్రాధాన్యత ఇచ్చి మొన్నటిసారి ఇచ్చినటువంటి మార్కెట్ కమిటీ తర్వాత పదవులు, పార్టీ పదవులు కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే బీసీల కులగణన ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ ఎప్పుడూ లేనంతగా జరుగుతూ ఉంది. ఒక బీసీ నాయకురాలుగా మీరు ఒక పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఏ విధంగా అనిపిస్తుంది? బీసీలలో ఉన్నటువంటి మహిళలు ఎక్కడ కూడా కనిపించట్లేదు, వారికి మీరే?
అవును, ఇది వాస్తవం అండి. మీరు చెప్పింది అయితే ఎక్కడ కూడా మహిళలు కనబడట్లేదు అనేది వాస్తవం. సో నేను బీసీగా చాలా ఏళ్ల తర్వాత ఒక మంచి ఉద్యమం వచ్చింది. అంటే బీసీలు ముందుకెళ్ళడానికి ఒక మంచి అవకాశం ఈరోజు.
Okay
ఇన్ని రోజులు ఏంటంటే ఏమనుకున్నారంటే కులాల మధ్య సఖ్యత లేదు, ఇన్ని కులాలు ఒక దగ్గర జాయిన్ అవ్వడం అంటే అసాధ్యం అన్నట్టుగా.
okay
కానీ ఈ రోజు కులాలు కాదు బీసీ అనే ఒక వాదం ముందుకు వస్తుంది.
okay
అది చాలా హర్షణీయంగా ఉంది. అంటే బీసీలమంతా ఒకటే అని ఏ రోజైతే అవుతుందో ఆ రోజు మనం అనుకున్నది తప్పకుండా సాధించగలుగుతాం మేము.
okay
రాను రాబోయే కాలంలో బీసీలకు తప్పనిసరిగా మంచి ప్రాధాన్యత ఉంటుంది అనుకుంటున్నాము. మహిళలకు అంటారా, ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినట్టుగానే మహిళలకు కూడా రేపు బీజేపీ వాళ్ళు చెప్పిండ్రు ఏమని, రేపు జనగణన తర్వాత కాన్స్టిట్యున్సీస్ పెరుగుతాయి, పెరిగిన తర్వాత థర్టీ త్రీ పర్సెంట్ అటక మీద పెట్టారు ఇప్పుడు మహిళా బిల్లు.
okay
so అది ఆ బిల్లు రావాలంటే ఈ జనగణన జరగాలని, జనగణన జరగాలని మరి మోడీ ఒప్పుకోవాలి. సో ఇవన్నీ లింకప్ బీ బీజేపీ వాళ్ళ దగ్గరే ఉన్న ఉన్నదంతా బీజేపీ వాళ్ళ దగ్గర. ఇప్పుడు చేసిన బీసీ గణన తప్పు అంటున్నారు బీజేపీ వాళ్ళు.
okay
మరి వాళ్ళు ఎందుకు చేస్తలేరో ఇప్పటి వరకు సమాధానం లేదు. మరి ఇప్పుడు పంపించిన మేము ఒకవేళ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించినా కూడా పార్లమెంట్ లో ఆమోదిస్తారా లేదా అనేది కూడా మళ్ళీ బీజేపీ వాళ్ళ పైనే ఆధారపడి ఉంటది.
okay ఆమోదం పొందాలి కదా. ఓకే
ఇప్పుడు ఇంతో అంతో బీజేపీకి కొంత ఆ వచ్చిందేమో ఊపు, మరి ఈ దెబ్బతోటి మరి వాళ్ళు కనుక బీసీ బిల్లును పక్కన పడేసిందంటే మళ్ళీ దేశవ్యాప్తంగా పోతుంది, తెలంగాణలో అట్టడి అంటు అంటిపోతుంది, ఇంకా ఇంకేం ఉండదు బీజేపీ ఇక్కడ.
దేశవ్యాప్తంగా కూడా వాళ్ళ మీద కూడా విమర్శలు వస్తాయి. ఓకే ఓకే
ఇప్పుడిప్పుడే కొద్దిగా బీజేపీ చిగురిస్తుంది, అది మొత్తం మషా అయిపోతుంది. సో నేను అనేది ఏంటంటే ఇక్కడ చేసినటువంటి ఏదైతే అసెంబ్లీలో చేసినటువంటి తీర్మానాన్ని వాళ్ళు కూడా ఆమోదించి ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తే రేపు జరగబోయే ఎలక్షన్లలో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తే మంచి పరిణామమే మాకైతే. బీసీలందరిగా నేను బీసీగా దాన్ని ఆహ్వానిస్తున్నాము, ముందు ముందుకెళ్ళాలి
ఓకే మహిళల పరిస్థితి అంటే మీరేమైనా చైతన్యం చేస్తారా మహిళలు రావాలి?
తప్పకుండా. నేను మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా తీసుకున్నప్పుడు రెండోసారి తీసుకున్నాను నేను. తీసుకున్న దగ్గర నుంచి మహిళలు, నేను తీసుకునేటప్పటికి మహిళలు ఎవరు లేరు, బాడీ అంటే మహిళా కాంగ్రెస్ లో ఎవరు లేకుండా జిల్లాలో.
ఓకే
అసలు తర్వాత నేను వచ్చిన తర్వాత ఈ రోజు ప్రతి మండలానికి, ప్రతి బ్లాకు, ప్రతి కాన్స్టిట్యున్సీ, విలేజ్లలో కూడా విలేజ్ కమిటీలు కూడా ప్రతిదీ కూడా కంప్లీట్ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాము. ఇప్పుడు మొన్న రీసెంట్ గా తీసుకున్న తర్వాత కూడా మహిళా జనాభా ఇప్పుడు మహిళా కాంగ్రెస్ లో చాలా మంది అయిపోయారు.
ఓకే ఓకే
మా దాంట్లో స్ట్రెంగ్త్ అని చేసాము. సో అట్లా ప్రతి ఒక్కరిని కూడా అవేర్నెస్ తెస్తూ లేదు లేదు ప్రతి ఒక్కరిని వేరే వేరే వాళ్ళనే తీసుకున్నాం.
అంటే నాయకుల భార్యలే చేస్తున్నారా, కొత్త వాళ్ళని ఏమైనా తీసుకుంటున్నారా?
భార్యలు దాదాపుగా నేను తీసుకునేది అన్ని క్యాస్ట్లకి ఈక్వేషన్ తీసుకొని జిల్లాలో పనిచేసే వాళ్ళు, మండలాలలో పనిచేసి మెంబర్షిప్ డ్రైవ్ కూడా చేస్తున్నాము మహిళా కాంగ్రెస్ తరపు నుంచి.
ఓకే
సో ఆ మెంబర్షిప్ డ్రైవ్ ఆధారంగా అందరికీ కూడా పదవులు ఇచ్చుకుంటూ స్ట్రెంగ్తన్ చేసుకుంటూ పోతున్నాం కాంగ్రెస్ పార్టీని.
ఓకే విన్నారు కదా, రోజు రోజుకి తెలంగాణలో రాజకీయ అనేకమైనటువంటి సామాజిక అంశాలతో బీసీ అంశం ప్రధానంగా ముందుకు తెరపైకి వస్తుంది. ఎప్పుడూ లేని విధంగా ఈ సామాజిక అంశాలే రానున్నటువంటి రాజకీయాలను, స్థానిక ఎన్నికలను, సాధారణ ఎన్నికలు కూడా ప్రభావితం చేసే పరిస్థితులు అయితే ప్రస్తుతానికైతే కనిపిస్తా ఉన్నాయి. మెల్లమెల్లగా ముందుకు వెళుతూ మహిళలు కూడా బీసీ అంశాన్ని తెరపైకి తీసుకొస్తా ఉన్నారు. ఇది ఎంత కూడా ఒక తెలంగాణ ఉద్యమం లాగానే ఈ బీసీ ఉద్యమం కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం కూడా బలంగా కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL T V, voice of voiceless.